డాడీస్, చాలా చాలా ఇంపార్టెంట్ విషయం మీకు చెప్తున్నాను. మెయిల్తో మీరు క్రియేట్ చేసుకోండి. ఒక మనిషి ఎన్ని చేసుకున్నా I'm accepted. మీరు ఒకే మనిషి పేరుని మీరు 10 చేసుకున్నా 20 చేసుకున్నా మెయిల్తో ఇబ్బంది లేదు, మెయిల్ కావాల్సింది దొరుకుతాయి. కానీ టీం ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. టీం ఉండాలి. టీం లేకపోతే మీకు ఇన్కమ్ ఉండదు. టీంని రెడీ చేసుకోండి. ఆ టీం వల్ల మీకు ఏంటంటే ఇప్పుడు కూడా ఫస్ట్ లెవెల్ ఎక్కువ వేసుకోండి. ఇది మళ్ళీ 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 చెప్తున్నాను. నా కింద 5 10 మా ఇంట్లో వేసుకొని కిందన 10 వేసుకుంటాను అనుకుంటే అది ఫెయిల్యూర్ ప్రాజెక్ట్, అది ఫెయిల్యూర్ ప్రోగ్రామ్, అదే ప్లాను. మీ ఫస్ట్ లెవెల్ ఎక్కువ వేసుకొని తర్వాత లెవెల్ కూడా సరి చేసుకున్నాడు, అద్భుతమైన ఆదాయం పొందుతాడు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే మీరు మెయిల్ తోటి ఇవ్వండి. ఫోన్ నెంబర్ ఒకటే ఉండొచ్చు, ఎన్నైనా నో ప్రాబ్లం. ఐడి ప్రూఫ్ ఎన్నైనా ఉండొచ్చు, నో ప్రాబ్లం. ఒకటే చాలు నాకు. Up to November ending వరకు, అప్ టు నవంబర్ ఎండింగ్ వరకు గుర్తుపెట్టుకోండి ఈ విధానం. అయితే మీరు మెయిల్ ఇస్తే చాలు. ఆ మెయిల్ ఇప్పుడు మన నాకు ఇక్కడ ఏమైందంటే, దీన్ని చెప్పే ముందు కిబోలో ఒకే ఫోన్ నెంబర్ మీద n number of accounts open చేశాను. దానివల్ల చాలా సమస్యలు ఫేస్ చేశాను, మనం ఇప్పుడు ఫేస్ చేస్తున్నాం కూడా. ఈ సమస్యని ఇబ్బంది పడుతున్నాం కూడా. కానీ నేను ఆలోచించింది ఏంటంటే ఆ సమస్యనే మనం అదృష్టంగా మార్చుకుంటే బాగుంటుంది కదా. ఇప్పుడు మనిషికి పరిష్కారం కంటే సమస్యలే వెంటాడుతుంటాయి. ఆ సమస్యలనే మనం అదృష్టంగా మార్చుకుంటే అద్భుతం కదా అనిపించింది. అందుకోసం నేను ఏం చేస్తున్నానంటే, మీరు క్యూ లైఫ్లో కాకుండా ఎక్స్చేంజ్లో, క్యూ లైఫ్లో కూడా వేసుకోండి పర్లేదు. ఎక్స్చేంజ్లో మీరు మెయిల్తో చేసుకోండి. ఆ మెయిల్ని ప్రతి మెయిల్కి ప్రాణం పోసి అది జీవితకాలం, మీ జీవితకాలం ఆ ఐడి మీద మీకున్న టీముని బట్టి ఇన్కమ్ వచ్చేటట్టు చూసి కూర్చుని నాది. మళ్ళీ చెప్తున్నాను, మీరు ఒకే ఐడి మీద 10 ఐడీలు వేసుకున్నారు మీ పేరుని ఎక్స్చేంజ్లోకి. ఆ 10 ఐడీలకి ప్రాణం పోస్తాను. ఆ 10 ఐడీలు ట్రేడింగ్ చేస్తాయి. ఆ 10 ఐడీలు కొంటాయి, అమ్ముతాయి, ఇన్కమ్ తీసుకుంటాయి, అన్నీ చేస్తాయి. అంటే అక్కడ కావాల్సింది ఏంటి, 100 మంది ఉంటే 100 మంది కొనడం అమ్మడం చేయాలి. అప్పుడు కింద ఉన్న వాళ్ళు డబ్బులు వస్తుంటాయి, ఆ ఎక్స్చేంజ్లో ఉన్న కాయిన్స్ అన్నీ సేల్ అవుతుంటాయి, అమ్ముడుపోతుంటాయి, కొనుగోలు జరుగుతుంటుంది. అప్పుడు ఈ మెయిల్తో చేసిన అన్నింటికి కూడా ప్రాణం పోషిస్తాను, వాటిని నిరంతరం అవి బతికేటట్టు చేస్తాను. ప్రతి ఐడిలోనూ నుంచి కూడా మీకు ఇన్కమ్ వచ్చేటట్టుగా అవి కూడా ట్రేడ్ చేసేలా చేస్తాను. అది ఎలాగా అంటే నాకు విడిచిపెట్టేయండి, మీరు చేసుకోండి, నచ్చిన ఐడీలు వేసుకోండి. నేను దాన్ని ఎలా ప్రాణం పోసి మీ చేతిలో పెడతానో మీరు చూద్దరు. కానీ ఇది గుర్తుపెట్టుకోండి. అందువల్ల క్యూ ఎక్స్చేంజ్లోను మెయిల్తో చేసుకోండి. అలాగే మన లైఫ్ క్యూ లైఫ్లో కూడా మెయిల్తో చేసుకోండి. మీ నెంబర్లు మీ ఇంట్లో వాళ్ళకి 10 ఫోన్లు తేలేకపోవచ్చు. క్యూ లైఫ్లో 10 ఫోన్ నెంబర్లు మీరు తేలేకపోవచ్చు, కానీ 10 మెయిల్ తేగలరు. ఎందుకంటే మెయిల్స్ వస్తాయి కాబట్టి. ఆ మెయిల్తో చేసుకుని నెక్స్ట్ వీక్ ఇచ్చేస్తాను నేను, దానిలో చేసుకోండి. ఆ వన్నింటికి కూడా అద్భుతంగా మీకు ఇప్పుడు ఇన్కమ్ వస్తుంది. క్యూ లైఫ్ మాత్రం లైఫ్ స్టైల్ ఇన్కమ్, ఎక్స్చేంజ్లో ఎక్స్చేంజ్లో ఎక్స్చేంజ్, ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఎన్ నెంబర్ ఆఫ్ వస్తున్నాయి, మీకు డౌట్ ఏం లేదు. మన కిబోలో కూడా అవి వాడుకోండి. మనం ఈ నెల నుండి ప్రతి 15 రోజులకి ఒకసారి పేమెంట్ ఇద్దాం అనేసి మనం నిర్ణయించుకున్నాం కదా. దాని ప్రకారం నేను మీ తాలూకు బ్యాంక్ అకౌంట్ నెంబర్ పెట్టుకునే ఆప్షన్ ఈ వారంలో ఇస్తున్నాను. శనివారం ఆ టైంకి ఇస్తాను. ఒకసారి మీరు అకౌంట్ పెట్టుకుంటే సరిపోద్ది. కరెక్ట్ మంచి అకౌంట్ పెట్టుకోండి. గూగుల్ అకౌంట్ అని, ఫోన్పే అకౌంట్ అని ఏ వచ్చాయి. అలాగే మన ఈ సహారా బ్యాంక్ అని, ఈ సొసైటీలని, ఇలాంటి బ్యాంకులో పెట్టకండి, అవి పనికిరావు. గతంలో కూడా మనం ఇబ్బంది పడ్డాం దీనివల్ల. నేషనలైజ్డ్ బ్యాంకులు ఏవైతే ఉన్నాయో ఆ బ్యాంక్స్ తాలూకు అకౌంట్ మాత్రమే పూర్తిగా దాన్ని పెట్టండి. IFSC కోడ్తో కలిపి, బ్రాంచ్ నేమ్తో కలిపి అన్నీ మొత్తం పెట్టండి. అలా పెట్టినట్లయితే మీకు పేమెంట్ ఈజీగా వచ్చేస్తుంది. అలాగే ఆ అకౌంట్లు కూడా డెడ్ అకౌంట్లు ఉంటాయి. అంటే ఎప్పటి నుంచో ఆపరేట్ చేయకుండా ఉండిపోయిన అకౌంట్స్ కానీ, లేకపోతే మైనస్ బ్యాలెన్స్ అకౌంట్స్ కానీ అవి పెట్టకండి. మైనస్ బ్యాలెన్స్ అకౌంట్స్ ఉన్నట్టయితే అవి మళ్ళీ అవి లాగేస్తాడు, మీకు రాలేదు, నాకు డబ్బులు రాలేదు అని అడుగుతారు. అలాగే మీ అకౌంట్ కాకుండా వేరే వాళ్ళ అకౌంట్ మీరు పెట్టారనుకోండి, వాళ్ళ మైనస్ బ్యాలెన్స్ ఉన్న అకౌంట్లు ఇస్తారు. అందరూ అన్ను కొంతమంది, నేను ఇది గతంలో చూశాను, ఈ మొన్నను కూడా ఆ పేమెంట్లో చూశాను నేను. అంటే వాళ్ళు ఏ అకౌంట్ అయితే మైనస్లో ఉందో అది మీకు ఇస్తారు. అంటే ఆ మైనస్ను మీరు కట్టేస్తారు అనమాట. మీకు వచ్చిన కమిషన్ అందులోకి వెళ్ళి వదర్రే నాకు తెలియదురా, నేను ఇది అనుకోలేదు, ఇంకొక అకౌంట్ ఇవ్వాల్సింది మారుస్తాను అని చెప్తారు. అంటే అందరూ కాదు, 1% అలాగే. అంటే నేను కొన్ని చూశాను కాబట్టి ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మీ అకౌంట్ను మాత్రం వాడుకోండి. మీ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు ఎవరిదైనా పర్లేదు, లేదా మీకు కరెక్ట్గా ఇది మంచి అకౌంటే, ఇది పర్లేదు, ఇది మంచోడు అనుకున్నప్పుడు ఆ అకౌంట్ నెంబర్ ఇవ్వండి, మీకు పేమెంట్ పర్ఫెక్ట్గా పడిపోద్ది అందులో. అలాగే.